అన్నమయ్య జిల్లా రాయచోటి మండలంలోని మాధవరం రెడ్డివారిపల్లె, చెంచురెడ్డిగారిపల్లెలో ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని విస్తృతంగా చేపట్టారు.
ఇంటింటికి తిరిగి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డితోనే సంక్షేమం, అభివృద్ధి సాధ్యమన్నారు. కులాలు, మతాలు, రాజకీయాలు చూడకుండా అర్హులైన ప్రతి లబ్ధిదారులందరికీ సంక్షేమ పథకాలను అందించారన్నారు. ఎన్నడూ లేని విధంగా అన్నమయ్య జిల్లా రాయచోటిలో అభివృద్ధి జరిగిందన్నారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలు అందరూ ysrcp కి ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఎమ్మెల్యే శ్రీకాంత్ తెలిపారు.
పెన్షన్ వస్తుందా? పెన్షన్ వస్తుందా? మూడు వేలు ఒకటో తేదీ తెచ్చిస్తారా? ఎవరైనా? జగన్మోహన్ రెడ్డి ఓటేస్తావా జగన్ కు? ఈ ఫ్యాన్ గుర్తు ఖచ్చితంగా సాయం చేయలేదేనా?
కుర్చీలు ఆడతారు, కుర్చీలు ఆడతారు.
అదే కొడుకన్నా సరే పెట్టుకో. లోపలికి వెళ్ళేవనా? లోపలికి వెళ్ళిపో, లోపలికి.
మీరే మారుతారు, మేము మారంలే.
నేను కూడా అట్టే ఉండదు మొదటి మారినట్టు కాదు.
అదే మేము మారమా?